అపర శివావతారమూర్తిగా వీరభద్రస్వామి చండ ప్రచండాకృతిలో వీరభద్రాలయంలో కొలువుతీరి ఉంటాడు. గళసీమలో నిమ్మకాయల మాలను ధరించి వీరరసోపేతమూర్తిగా ధీర గంభీరాకృతిలో దర్శనమిస్తాడు.
ఈశ
వీరభద్ర ఆలయానికి చేరువలోనే ఆంజనేయ సన్నిధి నెలకొని ఉంటుంది. సూక్ష్మ విగ్రహమైన మారుతిమూర్తి స్థానక భంగిమలో గోచరమవుతుంది.
నరక వినాశ నటేశ శివ.
దత్తాత్రేయ, అనఘాదేవి సన్నిధుల్లో భక్తులు ప్రత్యేక పూజల్ని జరిపించుకుంటారు.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. ఋగ్వేద శృతి
ఈ ఆలయానికి సమీపంలో నవగ్రహ మంటపం విలసిల్లి ఉంటుంది. గ్రహ దోషాలున్నవారు ఆయా గ్రహాల శాంతి కోసం ప్రదక్షిణలు, శాంతి పూజల్ని ఇక్కడ నిర్వహించుకుంటారు. ఈ నవగ్రహ మంటపానికి చేరువలో ఉన్న నాగ సన్నిధిని భక్తులు దర్శించుకుంటారు. ఈ నాగ ప్రతిమల్ని భక్తులు సుబ్రహ్మణ్య స్వామిగా ఆరాధిస్తారు. ఆయురారోగ్యాల్ని ప్రసాదించే నాగారాధన్ను సర్వశుభకరంగా భక్తులు భావిస్తారు.
ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘనాచ్యుతానంద మహేశ శివ. ఓంకార.
kothakota Koti Lingeshwara Swamy ఆలయ దర్శనం ఓ రమణీయ ఆధ్యాత్మికానుభూతిని అందిస్తుంది. భక్తుల మనోసీమల్ని శివభక్తి రసానంద భరితంగా మురిపిస్తుంది. అనిర్వచనీయమైన భక్తి భావ సమన్వితంగా భక్తులు తరిస్తారు, తన్మయులవుతారు. ఓం నమః శివాయ.
శివానుగ్రహ రూపేణ జ్ఞాన ప్రాప్తి అని శివపురాణం చెబుతోంది. శివానుగ్రహం ఉంటేనే జ్ఞానం సిద్ధిస్తుంది. ఇంతకీ అది ఏ జ్ఞానం? నిత్య జీవన సమరంలో సమస్యల్ని ఎదుర్కొనే జ్ఞానం, జీవితాన్ని సులభంగా సుప్రసన్నంగా నిర్వహించుకునే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అందుకుందాం, శివకృపను పొందుదాం. మరో దివ్యక్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పుణ్యక్షేత్రాల దర్శనం, అపురూప ఆలయాల సందర్శనం, తీర్థయాత్ర కార్యక్రమాన్ని ఇప్పుడు యూట్యూబ్ ఆన్లైన్లో www.youtube.com/etv2india link ద్వారా కూడా వీక్షించండి.